నా హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నా ఈ ఛానల్ స్నేహ my true ఫ్రెండ్ని మీరందరూ కూడా ఎంతో మనస్ఫూర్తిగా ఆదరిస్తూ మన మగవులందరూ, అదే నా సిస్టర్స్ అందరూ కూడాను చక్కగా ఫాలో అవుతున్నారు. నాకు చాలా మెసేజెస్ అలా ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు సెషన్కి సంబంధించి. అలాగే నేను సెండ్ చేస్తున్న వీడియోస్ నుండి నేర్చుకున్నవి ఏంటి, అవి కూడాను ఎలా వాళ్ళ లైఫ్కి ఉపయోగపడుతున్నాయి అన్న కూడా షేర్ చేస్తున్నారు. So thank you very much everyone. అయితే ఈరోజు నేను ఇలా లైవ్లోకి వచ్చి మీ అందరికీ ఈ విషయాలు షేర్ చేద్దామని నాకు మనస్ఫూర్తిగా అనిపించింది. ఎందుకంటే నేను స్నేహ my true friend అన్న ఛానల్ని ఒక మిషన్ అండ్ విజన్తో ప్రారంభించడం జరిగింది. ఇదేదో టైం పాస్ కోసమో లేకపోతే ఎంటర్టైన్మెంట్ కోసమో ప్రారంభించింది కాదు. అండ్ నేను కూడాను జస్ట్ టైం పాస్ చేయడానికి నా దగ్గర కూడా అంత టైం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే I'm a working women and నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు అండ్ ఇంట్లో సెవెంటీ ఇయర్స్ పైన ఉన్న అత్తమామలు కూడా ఉన్నారు. సో ఇంటి పనులు, నా ప్రొఫెషనల్ వర్క్ అన్నీ నేను చూసుకుంటూ ఎవ్రీడే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు ఈ సర్వీస్ కోసం నేను ఉపయోగిస్తున్నా నా లైఫ్లో. It's a contribution to the society. And especially <clears throat> నా విజన్ ఏంటంటే ప్రతి మహిళ కూడాను కంప్లీట్గా తన లైఫ్ని లీడ్ చేయాలి. అంటే నేను ఎప్పుడు కూడా షేర్ చేస్తూ ఉంటుంటా నా మెంటీస్కి, అలాగే వీడియోస్లో కూడా నేను చెప్తూ వచ్చా, మనం మనం లైఫ్ని కంప్లీట్గా హ్యాపీగా లీడ్ చేయాలంటే ముఖ్యంగా ఐదు విషయాలు ఇంపార్టెంట్. అందులో ఒకటి వచ్చి హెల్త్, సెకండ్ రిలేషన్స్, అలాగే నెక్స్ట్ వచ్చి money, ఇంకా కెరియర్ అండ్ స్పిరిచువాలిటీ. ఈ ఐదు విషయాల్ని మనం ఫుల్ఫిల్ చేసినప్పుడు మాత్రమే మన లైఫ్ అన్నది ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ ఐదు విషయాల్ని మనం బ్యాలెన్స్డ్గా మన లైఫ్లో లీడ్ చేయగలుగుతున్నామా అంటే అది ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. సో నేను ఇప్పుడు ఆల్రెడీ టూ ఇయర్స్ పైన అయింది లైవ్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నా. అండ్ ఎవ్రీ సాటర్డే కూడాను నేను వర్క్షాప్ కండక్ట్ చేస్తూ ఉన్నా ఫర్ పర్సనల్ అవేర్నెస్, అలాగే లిమిటేషన్స్ ఏవైతే నార్మల్గా ఉంటాయో విమెన్కి అవన్నింటినీ కూడాను ఓవర్కమ్ చేసి తన రియల్ లైఫ్, డ్రీమ్ లైఫ్ని ఎలా ప్రారంభించాలో అవన్నీ కూడాను తెలుసుకోవడానికి అవసరమైన హెల్ప్ చేస్తూ ఉన్నా. ఇప్పటికీ సమ్ థౌజండ్స్ ఆఫ్ విమెన్ నా దగ్గరికి రీచ్ అయ్యారు. అలాగే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో, అలాగే లైవ్ సెషన్స్లో, ఈవెన్ యూట్యూబ్ వీడియోస్ ద్వారా కూడాను చాలామందికి ఇవి ఉపయోగపడుతున్నాయి. So really feeling very happy friends. ఎందుకంటే నేను నా సమయాన్ని, నా శక్తిని ఈ సర్వీస్ కోసం ఏదైతే ఉపయోగిస్తున్నానో దానివల్ల ఎంతో కొంతమందికి హెల్ప్ అయితే అవుతుందన్న ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షన్ నాకు చాలా హ్యాపీనెస్ని యాడ్ చేస్తుంది లైఫ్లో. సో దానికోసం ముందుగా మీ అందరికీ నేను thanks చెప్పాలి.
చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అండ్ విచిత్రం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు videos. So friends, it's my heartfelt request to you to please subscribe this channel. ఎందుకంటే విమెన్ కోసం పర్టికులర్గా నేను ఈ మిషన్ అండ్ విజన్తో ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఇంతవరకు ఏదైతే చూశానో లైఫ్లో, అలాగే నా లైఫ్ పట్ల నేను సెవెంటీన్ ఇయర్స్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం వర్కౌట్ చేస్తూ వచ్చాను. దీనిలో అబ్జర్వ్ చేసింది ఏంటో తెలుసా ఫ్రెండ్స్, విమెన్కి చాలా ఆశలు ఉంటాయి, డ్రీమ్స్ ఉంటాయి, కానీ చాలా లిమిటేషన్స్ కూడా ఉండిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన వాతావరణం మనల్ని అలా తయారు చేస్తూ ఉంటుంటుంది. అవునంటారా కాదంటారా? ఒకసారి ఆలోచించండి. చిన్నప్పుడు అంటే మనకి సెవెన్ ఇయర్స్ ఉండేటప్పుడు ఎలా మన ఆలోచనలు ఉండేవి, మనం ఎంత హ్యాపీగా ఉంటుండే వాళ్ళం. అలాగే కొద్దిగా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎటువంటి అంశాలన్నీ కూడాను మన లైఫ్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాడ్ అవుతూ లేబుల్స్ క్రియేట్ చేసేసాయి. నువ్వు ఆడదానివి, నువ్వు ఇంతే, నువ్వేం చేయలేవు అని కొంతమంది చెప్తే, మన చుట్టుపక్కల ఉండే మన సొంత వాళ్ళు అవనియండి, లేదంటే మన ఇంట్లో వాళ్ళు అవనియండి, our friends, relatives, వీళ్ళ లైఫ్ని చూసి కొన్ని మనం లేబుల్స్ వేసేసుకుంటూ ఉంటాం. అంటే లైఫ్ అంటే ఇలానే ఉంటుంది, ఆడవాళ్ళు అంటే ఇలానే ఉండాలి, అండ్ ఎస్పెషల్లీ పెళ్ళైన ఆడవాళ్ళు. ఓకే, అంటే పెళ్ళి కాకముందు మనకి చాలా ఉండొచ్చు డ్రీమ్స్, లైఫ్ పట్ల ఒక అవగాహన అన్నీ, కానీ పెళ్ళి అయింది అంటే అక్కడితో అన్నీ ఖతం అన్న ఫీలింగ్ చాలామందికి ఉంటూ ఉంటుంది. అండ్ ఈవెన్ నా దగ్గరికి వచ్చిన చాలామంది ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటారు, మేడం మేము ఇలా అనుకున్నాం, అలా అనుకున్నాం, కానీ ఏది కూడా అవ్వలేదు అని. బట్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నా ఏంటంటే, మనం మన డ్రీమ్ లైఫ్ని ప్రారంభించడానికి ఏమీ మించిపోలేదు. Still we have the chance. Yes friends, ఇంత కాన్ఫిడెంట్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా కమ్యూనిటీలో ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్లో ఉన్న విమెన్ కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ తాలూకు డ్రీమ్ లైఫ్ని వాళ్ళు అచీవ్ చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు ఫ్రెండ్స్. మరి దానికన్నా తక్కువ ఉండే ఏజ్ అంటే మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ లోపు ఎవరైతే విమెన్ ఉన్నారో ఖచ్చితంగా మీ డ్రీమ్ లైఫ్ని మీరు ప్రారంభించవచ్చు. అయితే కేవలం కావాల్సింది ఏంటంటే ఆ positivethinking and motivation and the right mentor. Yes friends, mentor మనకి సరైన వాళ్ళు దొరికితే మన లైఫ్లో ఖచ్చితంగా మనం అనుకున్నవన్నీ సాధించవచ్చు. ఎక్కడైతే మనం డ్రాప్ అయిపోతూ ఉన్నామో, ఎక్కడైతే స్టక్ అయిపోతూ ఉన్నామో, అయ్యో నేను చేయలేనే, నా వల్ల కాదే అని చెప్పి ఆ లిమిటేషన్స్ని కానీ క్రాస్ చేసి మనం ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నవి సాధించవచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్?
Yeah, చాలామంది ఆల్రెడీ వాచ్ చేస్తూ ఉన్నారు అండ్ మీరు మెసేజెస్ కూడా చేస్తున్నారు. Thank you very much friends for your replies. And yeah, once again I I'm sharing that నేను విమెన్ కోసం ఒక యూనిక్ మిషన్ అండ్ విజన్తో వర్క్ చేస్తున్నా. I'm Anita Srihari Prasad. I'm a mindset and life coach for women and I'm the founder of Sneha my true friend. అసలు నా ఛానల్కి, నా ఆర్గనైజేషన్కి స్నేహ my true friend అని పేరు ఎందుకు పెట్టానో తెలుసా ఫ్రెండ్స్? చాలామంది ఆడవాళ్ళకి ఏంటంటే కొన్ని విషయాలు ఉంటాయి మనసులో, వాళ్ళు ఎవరితో కూడా షేర్ చేసుకోలేరు అవి. అంటే ఈవెన్ భర్తతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ, వాళ్ళు మాత్రమే కాకుండా ఈవెన్ తల్లిదండ్రులతో కూడా షేర్ చేసుకోలేనివి ఉంటాయి. మీరు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా ఒకసారి చూసుకోండి. అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఆ విషయాలు షేర్ చేసుకొని ఆ పెయిన్ నుండి ఊరటగానే మనకు కలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నవి సాధించవచ్చు. సో అలా ఆ ముఖ్యమైన కాన్సెప్ట్ని నేను దృష్టిలో పెట్టుకొని ఈ స్నేహ my true ఫ్రెండ్ని స్థాపించడం జరిగింది. అండ్ ఇప్పటికే నేను some thousands of workshops conduct చేశా. అండ్ ఎస్పెషలీ సాటర్డే సంబంధించి వన్ ఎయిటీన్ వర్క్షాప్స్, అంటే ఎవ్రీ సాటర్డే నేను ఫినిష్ చేసేసాను ఆల్రెడీ. ఈ నెక్స్ట్ వస్తున్న సాటర్డే నుంచి గ్రూప్ వైజ్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే కొత్త వాళ్ళు చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు డిఫరెంట్ విషయాలు నేర్చుకోవడానికి. సో ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉందో మీ లైఫ్కి సంబంధించి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీ డ్రీమ్ లైఫ్ని మీరే క్రియేట్ చేసుకోవాలని అనుకుంటున్నారో you most welcome friends. మీరు ఇంతవరకు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో నేను పోస్ట్ చేసా నెక్స్ట్ సాటర్డేకి సంబంధించిన విషయం కూడాను, మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడాను కామెంట్స్లో తెలియజేయచ్చు ఆ ఛానల్ త్రూగా, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. And yeah, feeling very happy. YouTube అన్నది it's a medium between me and you all. YouTube ద్వారా ఇప్పటికీ చాలామంది ఫ్రెండ్స్ నాకు రీచ్ అయ్యారు. అంటే ఇటు ఆంధ్ర, తెలంగాణ నుండి డిఫరెంట్ స్టేట్సే కాకుండా ఈవెన్ డిఫరెంట్ కంట్రీస్ కూడా రీచ్ అవ్వడం జరిగింది. అంటే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా అక్కడ నుండి కూడాను మెసేజెస్ అవి చేస్తున్నారు. అండ్ అమెరికా నుంచి, దుబాయ్ నుంచి కూడాను లైవ్ సెషన్స్ అటెండ్ అయ్యారు నావి. సో ఫీలింగ్ వెరీ హ్యాపీ మీ అందరినీ ఇలా రీచ్ అవుతున్నందుకు, అలాగే మీరు కూడాను ఎంతో ప్రేమని ఆప్యాయతని షేర్ చేస్తున్నందుకు. సో ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఆర్ క్వశ్చన్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో సెండ్ చేయొచ్చు యూట్యూబ్లో. అలాగే నేను ఎప్పుడు ఏ సెషన్ కండక్ట్ చేస్తున్నాను ఏంటన్నది కూడా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూ ఉన్నా మన ఛానల్లో.
షార్ట్స్ రూపంలో, పోస్ట్ రూపంలో కూడాను. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పుడు ఏ అప్డేట్స్ వస్తున్నా కూడాను కొంచెం వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతోమంది విమెన్ లిమిటేషన్స్ నుండి బయటపడి వాళ్ళ లైఫ్ని వాళ్ళు రీస్టార్ట్ చేసి ఎంతో సక్సెస్ఫుల్గా ఇప్పుడు తీసుకెళ్తూ ఉన్నారు ముందుకి. పర్సనల్గా అంటే లో కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడాను కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకొని ఎంతో అద్భుతంగా రీస్టార్ట్ చేశారు వాళ్ళ లైఫ్ని. అలాగే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా నా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు ఎంతో హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఫైనాన్షియల్గా మేము చాలా బ్యాక్గా ఉన్నాం, మాకు చాలా ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళందరూ కూడాను ఏం చేస్తే వాళ్ళు ఆ ఫైనాన్షియల్ ఛాలెంజెస్ నుండి బయటపడవచ్చో నేర్చుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగే కెరియర్, ఎస్ ఫ్రెండ్స్, అసలు కెరియర్ని సెటిల్ చేసుకోవడానికి వయసుతో సంబంధం లేదు అనుకొని ఎవరికైతే అర్థమైందో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడాను రీస్టార్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ లైఫ్ని. అండ్ స్పిరిచువాలిటీ, ఎస్ ఫ్రెండ్స్, ఆధ్యాత్మికంగా కూడా మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో నేర్చుకుంటూ అందరం కలిపి ఒక కమ్యూనిటీగా డెవలప్ అవడం జరుగుతుంది. సో మీరు కూడా ఇటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, అంటే జీవితాన్ని పూర్తిగా జీవించాలి అంటే మన జీవితం తాలూకా చివరి క్షణాల్లో ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఆహ్ what a life I led అన్న ఫీలింగ్ కలగాలి. అలాగే ఏంటేంటి మనం అచీవ్ చేసాం మన లైఫ్లో అని ఆలోచిస్తే ఆహా వెరీ గుడ్, నా లైఫ్ని నేను చాలా బెటర్గా జీవించా అన్న ఫీలింగ్, ఒక ఫుల్ఫిల్మెంట్ కలగాలి అని మీరు కోరుకుంటే ఖచ్చితంగా మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీకు ఎప్పుడు ఎటువంటి నీడ్స్ ఉన్నా, అంటే క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఏవైనా ఉన్నా కూడాను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నేను ట్రై చేస్తా నాకు వీలైనంత వరకు నేను అవి క్లారిఫై చేయడానికి. Yes friends, so feeling very happy meeting you all today. So నాకు వీలైనంత వరకు కూడాను నా టైం అండ్ energy ఏదైతే నేను స్పెండ్ చేస్తున్నానో మినిమం అంటే one and half hour to two hours per day, ఇది ఎవరెవరికైతే అవసరమో వాళ్ళందరికీ కూడాను రీచ్ అవుతూ వాళ్ళకి ఉపయోగపడుతూ వాళ్ళ లైఫ్స్ కూడాను ఎంత హ్యాపీగా ఉంటున్నాయన్న విషయం నేను వాళ్ళు షేర్ చేస్తున్న విషయాల్ని వింటున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. నేను కొన్ని షేరింగ్స్ అయితే యూట్యూబ్లో కూడాను అప్లోడ్ చేశాను, ఎవరెవరు ఎటువంటి అచీవ్ చేస్తున్నారు ఏంటన్నది మీరు అది కూడా చూడొచ్చు. సో అవి చూడాలంటే మీరు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని ఏంటేంటి ఇంతవరకు నేను చేశాను, అలాగే నాతో పాటు మిగతా ఫ్రెండ్స్ ఎవరైతే నాకు యూట్యూబ్ ద్వారానే ముఖ్యంగా రీచ్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఏంటి అచీవ్ చేశారు అన్నది మీరు చూడొచ్చు.
చూడొచ్చు. And if you also want any help or any suggestion మీరు రీచ్ అవ్వచ్చు friends. So thank you very much everyone for watching this video. And ఇక్కడ లైవ్గా కూడా చాలామంది వాచ్ చేస్తున్నారు. Really I'm feeling very happy. Yeah, this is Anita Srihari Prasad. I'm a mindset and life coach specialized for women. Yes friends, so నేను సెవెంటీన్ ఇయర్స్ నా లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి వర్క్ చేసుకున్నా. అలాగే నేను ఇప్పుడు ఏదైతే happylife లీడ్ చేస్తున్నానో అలానే ఎవరెవరైతే కోరుకుంటున్నారో సంపూర్ణంగా జీవితాన్ని జీవించాలని వాళ్ళకి ఇప్పుడు మెంటర్గా హెల్ప్ చేస్తున్నా. So thank you, thank you very much once again, and thank you from my bottom of heart. Yes friends, నమస్తే.